నమస్తే, welcome to B10 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
రుద్రవరం సిఎస్ఐ చర్చిలో ఉమెన్స్ క్రిస్మస్ వేడుకలు చర్చి ఫాదర్ సురేష్ బాబు ఆధ్వర్యంలో సంఘ పెద్దల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని చర్చి ఫాదర్ సంఘ మహిళల ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. అనంతరం చర్చి ఫాదర్ మాట్లాడుతూ యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి ఒక స్త్రీ అవసరమైనది. ఆమె మరియమ్మ. శాపగ్రస్తమైన అవ్వకు సంబంధించిన స్త్రీలను తిరిగి ఆయన జన్మించడం ద్వారా స్త్రీ గర్భం ధాన్యంగా మార్చబడింది. ఆ శాపం ఆశీర్వాదంగాను రక్త మాంసాలతో కూడిన స్త్రీ ద్వారా ఆ స్త్రీ రక్తం పాలుగా మార్చబడితే ఆ పాలతో జీవించుటకు ఈయన ఈ లోకానికి రావడం మహా ఆశ్చర్యకరమైన సంఘటన. అది స్త్రీ జాతికి గొప్ప ఆశీర్వాదం. కాబట్టి లోకాలను పాలించే దేవుడికి తల్లి కావాల్సి వచ్చింది కనుక ఆయన మరియమ్మను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఉమెన్స్ క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తారని చర్చి ఫాదర్ సురేష్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం సిఎస్ఐ చర్చిలో మహిళలు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు, స్కిట్లతో సంబరాలు చేశారు.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఐదు విషయాలు మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు కూడా కదా, నిజంగా దేవుడు ఈ లోకంలోనికి ఆవిర్భవించడము మొట్టమొదటి మాట ఆయన ఆశ్చర్యకరమైనటువంటి స్థితి తెలియజేస్తూ ఉంటున్నది. ఆయన ఆలోచన దృక్పథం మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారం అంటున్నాం.